Welcome to Lucky Media 24x7 news channel. Alluri జిల్లా పాడేరులో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతుల పట్ల వివక్ష చూపుతుందని, పచ్చ మీడియా ప్రజలకు తప్పుదోవ పట్టించే కథనాలు రాస్తుందని పాడేరు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా ఆయన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రైతుల పట్ల వివక్షత చూపుతూ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను సూపర్ 6 ఎక్కడా అమలు చేస్తున్నారని, అబద్ధపు హామీలతో గద్దెనెక్కి రాష్ట్ర ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మిర్చి రైతులను సందర్శిస్తే వాటిని రాజకీయం చేసి పచ్చ మీడియా తప్పుడు కథనాలు రాసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ఇటువంటి చర్యలు మానుకోవాలని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని, ప్రజల సమస్యలు పరిష్కరించకుండా కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో, అబద్ధాలతో పబ్బం గడుపుతుందని అన్నారు. గిరిజనుల హక్కుల చట్టాలను ఉల్లంఘిస్తూ 1/70 చట్టాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అనడానికి 2018లో మాజీ శాసనసభ్యులు గిడ్డి ఈశ్వరి లేఖతో తేట తెల్లమైందన్నారు. గిరిజన ప్రజాప్రతినిధిగా ఉండి గిరిజనేతరులకు వత్తాసు పలుకుతూ గిరిజనుల పక్షాన్ని అంటూ మోసం చేస్తున్న మాజీ శాసనసభ్యులు గడ్డి ఈశ్వరి చర్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. గిరిజన హక్కుల చట్టాలకు జోలికొస్తే సహించబోమని ఆయన హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం స్థానిక నాయకులు చిత్తశుద్ధితో ప్రజల కొరకు పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆశ్చర్యానికి గురి చేసే విధంగా వాళ్ళు వార్తలు రాస్తున్నారు. అందులో ఒకటేమో రాస్తారు, ఇది వైఎస్ఆర్సీపీ ఈ రకంగా రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుగడ వేస్తున్నారని ఒకరు రాస్తారు. ఒకరేమో ఇంకో గాలి మాటలు మాట్లాడతారు. అలాగే ఇక్కడ చూస్తున్నాం, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ మిర్చి రైతులకి మేలు చేయాలి, మీకు అండగా ఉంటామని చెప్పినటువంటి సందర్భం ఈరోజు మనమంతా చూస్తున్నాం. అయితే ఈరోజు దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category ఉన్న సెక్యూరిటీ కూడా కనీసం ఒక పోలీసు వారు కూడా అక్కడ లేని పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేయాలి, రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలబడాలి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా ఈ కూటమి నాయకులు తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఈరోజు మా గిరిజన ప్రాంతంలో అనేక రకాలైనటువంటి పంటలు పండిస్తూ సరైన గిట్టుబాటు ధర లేక చాలా అవస్థలు పడుతున్నాం. కానీ దానికోసం మేము ఏమైనా అడిగితే మేము దానికి ఏదో రాజకీయాలు చేస్తున్నామని చెప్పేసి అని మళ్ళీ దాన్ని కూడా ఒక వక్రీకరణ చూసేటటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి నేను ఒకటే అడుగుతున్నాను. ఈ మీరు చేస్తున్నటువంటి ఎత్తుగడలు ఏదైతే ఉందో, అబద్ధపు ప్రచారాలు ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కానీ మీరు ఏం చేస్తున్నారు? సూపర్ 6లో హామీలు ఇచ్చారు రాష్ట్ర ప్రజలకి. ఆ హామీలు అమలు చేయలేదు, ఎందుకు చేయలేదని మేము అడిగితే మా మీద కేసులు పెడతారు, పాలిటిక్స్ చేస్తారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ ఒకటే మేము అడుగుతున్నాం, మీకు చేతనైతే రాష్ట్ర ప్రజలు ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలు తీర్చండి, ఈ అన్నదాతలకు అండగా నిలబడండి తప్ప మీరు ఎటువంటి అబద్ధపు మోసపూరితమైనటువంటి పాలన దయచేసి చేయొద్దని కూడా మీకు ఈరోజు చెప్తున్నాం. ఈరోజు మరొక విషయం, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా అయితే మీరు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా చేయాలి, వాళ్ళకి ఏదైనా మేము చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పర్యటన ఏదైతే ఉందో దాన్ని అడ్డగించాలి అనేటటువంటి కుట్రని రాష్ట్ర ప్రజలు ఈరోజు వాటన్నిటిని కూడా మేము మిమ్మల్నే ఎదిరించే పరిస్థితి ఈరోజు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా అక్కడ తరలి వచ్చి వాళ్ళే ఎస్కార్ట్లు ఇచ్చి వాళ్ళే పోలీసులుగా ఆ టైంలో మారుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని చూస్తుంటే రాష్ట్ర ప్రజలు ఒకటే అంటున్నారు, మీరంతా కూడా నడిచొచ్చే అబద్ధం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ అంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇటీవలే మీరు ఈ వచ్చినటువంటి ఈ 9 నెలల కాలంలో మీరు అనేక మంది మీద బెదిరిస్తున్నారు. మేమేమైనా సూపర్ 6 గురించి అడిగితే మా మీద కేసులు పెడుతున్నారు, ఎందుకు అమలు చేయలేదంటే కేసులు పెడుతున్నారు, సోషల్ మీడియాలో ఏమైనా మేము ప్రశ్నిస్తే వాళ్ళని కూడా కేసులు పెడతారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి మీరు ఇటువంటి పరిపాలన, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ పరిపాలన మాని ఇప్పుడున్నటువంటి రైతులు పడుతున్నటువంటి రైతుల్ని మీరు ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇటీవలే మీరు ఒకటే తెలియజేస్తున్నాం అని చెప్పి చూశారు. కాబట్టి ఈ కూటమి నాయకులు చేస్తున్నటువంటి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనలంతా కూడా మా గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అలాగే ఈ కూటమి నాయకులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అండ్ కో వీళ్ళందరూ కూడా ఇప్పుడు పరిపాలన తీరు, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి అంతా కూడా చూస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నటువంటి మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి మీ తీరు మార్చుకోండి. ఇక్కడ మా స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా మీ తీరు మారాలి. మీరు మమ్మల్ని ఏ రకంగా మా 1 ఆఫ్ 70 యాక్ట్ని మీరు తూట్లు పొడవడానికి చూస్తున్నారు. దయచేసి అలాంటి ఆలోచనలు కూడా మీరు వెనక్కి తీసుకోండి. మేము ఒకటే, మా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను ఈరోజు. అయ్యా ప్రజలారా, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు కేవలం మన ముందుకు మాత్రం, మీడియా ముందుకు మాత్రం వచ్చి మేమంతా కూడా మీకు అండగా ఉంటాం, ఇక్కడ ఉన్న చట్టాల్ని మేము కాపాడుతాం, పదిలంగా చూసుకునే బాధ్యత మాదే అని చెప్తున్న ఈ కూటమి నాయకులు మనల్ని మనకి ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా అక్కడ పైన ఉన్నటువంటి నాయకులతో కుమ్మక్కై ఇటీవల చేసినటువంటి అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలకి వీళ్ళకి సంబంధాలు పూర్తిగా ఉన్నాయి. లోపల లాలూచి పడి ఇటువంటి వ్యాఖ్యలు చేయించారు. ఇదేదో మనం పొరపాటున నోరు జారేరు అని చెప్పేసి అనుకోవడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. కాబట్టి మనమందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు చేస్తున్నటువంటి ఇలాంటి ప్రయత్నాలన్నింటినీ కూడా తిప్పికొట్టడానికి మనం అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.